శాండ్ ఏమంటారు మరి?
సార్
శాండ్ సరే, ఇది లెక్కర అయిపోయింది. నడు మూడు శాండ్ మైనింగ్.
శాండ్ అయితే పబ్లిక్ ఎవరో చూడలేదు సార్.
ఉమ్, ఉమ్,
ప్రైవేట్ ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీ చేసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు తప్ప పబ్లిక్ కానీ లేకపోతే ఇల్లులు కట్టుకునేటోళ్ళు కానీ ఏమీ ఎవరో చూడలేదు సార్.
ఉమ్, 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 ఉమ్,
జగనన్న కాలనీస్ అని కట్టారండి. కడతాం కూడా ఎంతవరకు అంటే సార్, అది అన్నీ ఏ స్టేజ్కి వచ్చి ఆగిపోయినాయి మీరు గమనించాలి సార్.
ఉమ్, ఉమ్,
ఒక ల్యాండ్ నలభై పదిహేను లక్షలది నలభై ఐదు లక్షలు కొంటాం, ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ చేశారు, అందులో లాభం.
ఉమ్, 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 ఉమ్,
ఆ లోయలో ఉన్నాయి కొంటాం, గ్రావెల్ దాన్ని ఫిల్ చేయాలి, దానికి ఒక సెపరేట్ కాంట్రాక్టు, గ్రావెల్ ఫిల్ చేసే ఇది దానికి ఒక ఇది, అది కంప్లీట్ అయింది.
ఉమ్, ఉమ్. దానికి ఒక ఉమ్,
తర్వాత ఐరన్ ఐరన్ అండ్ ఓవర్ వీళ్ళదే, అది కొనాలి, ఫౌండేషన్ వేయాలి, అది అంతవరకు కంప్లీట్ అయింది.
ఉమ్, సిమెంటు.
సిమెంట్ భారతీ సిమెంటు అంతవరకు కంప్లీట్ అయింది.
ఉమ్.
దాని తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని వదిలేశారు.
అంటే ఇప్పుడు ఇటుకరా వ్యాపారం కూడా పెట్టిస్తే పోయిద్దాం, అది కూడా ఒకటి అయిద్దాం.
ఇంకా ఇంకేమీ లేదండి అందులో.
ఆ,
సో అందులో వాళ్ళ దానికి శాండ్ కావాలి, ఆ శాండ్ వెళ్ళే సప్లై, సో అంతవరకు అయిందండి.
ఉమ్, ఉమ్, అంతవరకు అయింది.
దాని తర్వాత దానికి ఒకసారి ఇప్పుడు ఇరవై ఐదు వేల ఇల్లు ఒక దగ్గర ఇస్తున్నప్పుడు ఒక డ్రైనేజ్ సిస్టమ్ అనేది కట్టించాలి కదండి.
ఉమ్, ఉమ్.
ఓ లేఅవుట్, ఒక లేఅవుట్ నువ్వు ప్రైవేట్ లేఅవుట్ వేస్తే దానికి పవర్ ఉండాలి, డ్రైనేజ్ ఉండాలి అంటున్నావు.
అవును, డ్రైనేజ్ ఉండాలి, పవర్ ఉండాలి, రోడ్స్ ఉండాలి. ఉమ్,
ఏ జగనన్న కాలనీకి డ్రైనేజ్ ఉందండి?
ఉమ్, లేదు.
డ్రైనేజ్ లేకుండా ఇంకుడు ఇరవై పాతిక వేల మంది చిన్న చిన్న అగ్గిపెట్టె లాంటి ఇంట్లో ఉండి ఇంటి ముందు డ్రైనేజ్ వదిలేసుకో అంటే వాళ్ళ ఆరోగ్యం పట్ల గవర్నమెంట్కున్న చిత్తశుద్ధి ఏంటండి అసలు?
ఉమ్, ఉమ్, అవును, ప్రమాదం. ఉమ్, ఉమ్,
వాళ్ళ ఆలోచన ఏంటి? వీళ్ళందరూ మొత్తం అసలు అనారోగ్యులు అయిపోవాలనా?
ఉమ్,
కొన్ని అనారోగ్యులు అయిపోతే ఆరోగ్యశ్రీ ఏం పని చేస్తుందండి? ఏమీ పని చేయట్లేదు, ఏ ఏమీ లేదు అసలు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు కొన్ని రోజుల క్రితం అయితే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏదో సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్లో వీళ్ళకి ఏమీ సప్లై చేయకండి, వీళ్ళు డబ్బులు ఎవరని చెప్పి వెబ్సైట్లో పెట్టారంట.
అవును, రిపోర్ట్ ఇచ్చింది. ఉమ్, బ్యాంకుల వాళ్ళు పెట్టారు, మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు పెట్టారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు.
ఏమీ సప్లై చేయకండి, వీళ్ళు డబ్బులు ఎవరని చెప్పి పెట్టారంట.
ఉమ్, అంటే జనరల్గా మీరు బిజినెస్ మ్యాన్గా ఉన్నారు.
ఎవరికి డబ్బులు ఇస్తున్నారు ఇప్పుడు వరకు అర్థం కాదు. సార్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు, ఆయన ఒక బిజినెస్ మ్యానే.
సార్
అంటే ఏంటి వారిలో ఇటు అడ్మినిస్ట్రేషన్కి అట్లాగే బిజినెస్ మ్యాన్కి వారు రెండిట్లో తారతమ్యాన్ని ఏం గమనించారు?
సార్ బిజినెస్ నిజాయితీగా చేస్తే తక్కువ లాభం వస్తుంది సార్, నిజాయితీ లేకుండా చేస్తే ఎక్కువ లాభం వస్తుంది.
ఉమ్,
ఆయన పవర్ని మొత్తం ఒకే ఏ బిజినెస్ని మోనోపాలీ చేసుకోవటం, sand monopoly, liquor monopoly, mining monopoly.
ఓకే. ఉమ్, okay. um, um, Um.
You take any business in government ads, మీ మీడియాకి ఏమొస్తున్నాయి అసలు? నిజంగా జీరో, మీకు జీరో కదండి, ఒక్క రూపాయి లేదు.
నాకు జీరో. ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి నేను ఆయన దగ్గర నుంచి తీసుకోవాలా?
మీడియా యాడ్స్ జీరో. ఈ వాలంటీర్ సిస్టమ్ కొనవలసిన పేపర్ కూడా సాక్షి, అదే వాళ్ళకేనండి మోనోపాలీ అంటున్నా, వాళ్ళ వరకే.
ఉమ్. అంటే మీడియా యాడ్స్ కదా, వారి వరకు వస్తుంటాయి, ఆయన ఆయన వరకు తీసుకుంటాడు. ఆ, ఆయన వరకు. ఇప్పుడు మా అందరికి రావాల్సింది మొత్తం ఆయన ఒక్కడే తీసుకుంటాడు.
ఆయన ఒక్కళ్ళే. అదే అన్న, శాండు అందరికీ వెళ్ళవలసింది ఆయన ఒక్కడే, లిక్కరు అందరికీ వెళ్ళవలసింది ఆయన ఒక్కళ్ళే.
ఉమ్, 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 ఉమ్.
కాంట్రాక్ట్స్ మీరు చూడండి, ఏ కాంట్రాక్ట్స్కి ఎవరు ఆయనకు కావాల్సిన కాంట్రాక్ట్స్కి మాత్రమే కావాల్సిన మాత్రమే ఇస్తారు.
ఇస్తారు.
ఆ కాంట్రాక్ట్స్ బిల్స్ ఆయన ఒక్కలే మోనోపాలి, మీడియా యాడ్స్ ఆయన ఒక్కరే మోనోపాలి.
ఉమ్, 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 ఉమ్,
ఏదైనా మోనోపాలి ఆయనకి సంబంధించి రిలేటెడ్ ఉంటేనే అది బిజినెస్.
ఉమ్,
ఆయన ఒక్కళ్ళే చేసుకుంటున్నారు బిజినెస్.
ఉమ్.
ఇప్పుడు నేను పది కొట్లు ఉన్నాయనుకోండి, అందులో ఒక కొట్టు అంటే బిజినెస్, ఎవడు పెట్టినా కొడతాను, నాది ఒకటే తొండు కొట్లు తాళాడండి, నాది నాదొకటే చేయండి అంటే అది బిజినెస్ ఎట్లా అవుతుంది సార్ అది?
అవును, తొమ్మిది కోట్లు తాళాలు వేయండి నా కోట్లు వచ్చి కొనండి రా. ఎట్లా అయింది? అది అది మోనోపలి, అది మాఫియా.
అంతే, అంతే, లిటరలీ అంతే.
ఆహ్, ఓకే. అటు జరిగింది.
డిక్టేటర్షిప్లో ఒక రూల్ అండి అది.
ఓకే.